మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. China లో భారీ వర్షాలు China ను అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలకు నదులు ఉప్పొంగి ఉగ్ర రూపం చూపిస్తున్నాయి. వరదల్లో చాలా వరకు నగరాలు మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఉప్పొంగిన దులియా నదితో గుయిజా ప్రావిన్స్లో వరద బీభత్సమే సృష్టిస్తోంది. నీటిలో ఇళ్లు మునిగిపోయాయి, అపార్ట్మెంట్లు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి. షాపింగ్ మాల్స్లో పెద్ద ఎత్తున భారీగా వరద నీరు చేరుకుంది. నీటిలో కార్లు కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. పలు చోట్ల ఇప్పటికే వంతెనలు తెగిపడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు నలభై మంది China లో వరదల కారణంగా చనిపోయారు. అనేక మంది గల్లంతైనట్టుగా సమాచారం వస్తోంది. కాంగ్జియాంగ్, రోంగ్జియాంగ్ ప్రజలకు పెను ముప్పు పొంచి ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. వరదకు సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. కార్లు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయి, కార్లలో మనుషులు ఉండగానే వరద నీటిలో కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తుంది. China మీద ప్రకృతి పగబట్టినట్టుగా మనకి ఆ వరదలు చూస్తుంటేనే అర్థమవుతుంది. China ను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి ఈ కుండపోత వర్షాలకు డ్రాగన్ కంట్రీ పూర్తిగా అతలాకుతలమైపోతుంది. నదుల్లో ప్రవాహం భారీగా పెరగడంతో పాటు అనేక ప్రాంతాలు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో వాటర్ వచ్చేసింది. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసాయంటే వరద బీభత్సం, ఆ వరద ప్రవాహం China లో ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ముఖ్యంగా దులియా నది ఉప్పొంగి ప్రమాదకరంగా ప్రవహించడంతో ఇళ్ళు, అపార్ట్మెంట్లు నీటిలో తేలియాడిపోతున్నాయి. స్క్రీన్లో మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ ఒక లారీ మనకి కనిపిస్తుంది. బ్రిడ్జ్ ఒక్కసారిగా ఈ వరద తాకిడికి, ఈ వరద ప్రవాహానికి బ్రిడ్జి తెగిపోయింది, బ్రిడ్జ్ పూర్తిగా కొట్టుకుపోయింది. ఈ నేపథ్యంలో అక్కడ ఒక లారీ ఏ విధంగా వేలాడుతుందో మనం చూస్తున్నాం. ఇంకొద్దిగుంటే లారీ పూర్తిగా లోయలో పడిపోతుంది. ఆ లోయలో పడకముందే కొంత అప్రమత్తం అయ్యి లారీని అక్కడ ఆపడంతో, ఎందుకంటే బ్రిడ్జి మధ్యలో ఉండగా కూలిపోలేదు, స్టార్టింగ్ పాయింట్లోనే కూలిపోవడంతో అక్కడ లారీ ఆ లోయలో పడకుండా పెను ప్రమాదం తప్పిన పరిస్థితుంది. విజువల్స్ మనం చూడొచ్చు. లారీలో ఉన్నటువంటి ఆ డ్రైవర్, క్లీనర్ కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. లారీ అద్దం దగ్గర ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ లారీ నడిపేటువంటి డ్రైవర్ ఉన్నాడు. ఏ విధంగా అతిపెద్ద లోయ కిందకు చూస్తే కనిపిస్తుంది. ఒక్కసారిగా వరద తాకిడికి అక్కడ ఉన్నటువంటి గాలులకి బ్రిడ్జ్ కూలిపోవడంతో లారీలో డ్రైవర్ అదే విధంగా ఉన్నాడు. అక్కడ పూర్తిగా సగం వరకు ముందుకు వచ్చినటువంటి లారీని కూడా మనం చూసాం. ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా ఇదే ఒక భయానకమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చాలా చోట్ల పూర్తిగా వరద నీటిలో చిక్కుకుపోయి నగరాలు ఏ విధంగా అక్కడ ఒక భయానక వాతావరణం ఉందో చాలా స్పష్టంగా విజువల్స్లో మనం చూస్తున్నాం. సహాయక బృందాలు చాలామందిని రక్షిస్తూ ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయినటువంటి ఆ అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి, నివాస ప్రాంతాల దగ్గరికి వెళ్ళి రక్షిస్తున్నటువంటి దృశ్యాలు మనం చాలా స్పష్టంగా, వరద నీటిలో చిక్కుకుపోయిన ఒక వృద్ధుణ్ణి రెస్క్యూ బృందాలు ఎలా కాపాడి తీసుకొస్తున్నాయో బోట్ల సాయంతో చాలా స్పష్టంగా ఇక్కడ మనం చూడొచ్చు. పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చేసాయంటే నగరం మొత్తం, మీరు ఇక్కడ డ్రోన్ కెమెరా సాయంతో ఆ విజువల్ను కూడా చూస్తూ ఉన్నారు, నగరం మొత్తం పూర్తిగా ఏ విధంగా నీటిలో మునిగిపోయిందో, ఏ విధంగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయిందో చాలా స్పష్టంగా ఈ విజువల్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ముఖ్యంగా మూడు నాలుగు ప్రధాన నగరాల పరిస్థితి చాలా అంటే చాలా అధ్వానంగా తయారైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రజలు బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, ఒక షాపింగ్ మాల్ పూర్తిగా మునిగిపోయింది. కార్లు కొట్టుకొని వస్తున్నాయి. కార్లలో ఆ డ్రైవర్స్ అలాగే ఉన్నారు, కార్ల యజమానులు లోపల డ్రైవింగ్ చేస్తూ అట్లాగే ఉన్నారు. వారు ఉండగానే చాలా కార్లు వరద నీటిలో కొట్టుకుపోతున్నాయి. ఆల్ ఆఫ్ సడన్గా ఒక్కసారిగా వరద రావడంతో, లోపలికి నగరంలోకి చొచ్చుకొని రావడంతో వాహనాలు ఏ విధంగా వరద నీటిలో కొట్టుకుపోతున్నాయో చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు China మీడియా అధికారికంగా చేసినటువంటి ప్రకటన మేరకు నలభై మంది వరకు చనిపోయారు. కానీ చాలామంది ఈ వరద నీటిలో గల్లంతైపోయారు. వాళ్ళ కోసం రెస్క్యూ బృందాలు ప్రతి నిమిషం కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఇంట్లో ఉన్నటువంటి దృశ్యం మీరు చూడొచ్చు. ఒక ఇంట్లో లోపలికి ఏ విధంగా పూర్తిగా ఇల్లు మునిగిపోయిందో అక్కడ చూ చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్ పూర్తిగా మునిగిపోయి ఇక సెకండ్ ఫ్లోర్లోకి వాటర్ వస్తున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. ఇల్లు మొత్తం కూడా వాటర్ వచ్చేసినాయి. ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా వరద నీటిలో బయటకు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. ఒక భయానకమైనటువంటి వాతావరణం అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. China లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు అక్కడ ఉన్నటువంటి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధాన కూడళ్లు, ప్రధాన నగరాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయి మనకి ఒక అనధికారికమైన సమాచారం వస్తుంది. రెండు వేల మంది ఈ వరద నీటిలో చిక్కుకుపోయారు. వాళ్ళ సమాచారం ఇంకా తెలియరావటం లేదు. పూర్తిగా కార్లు కావచ్చు, వాళ్ళ సామాన్లు కావచ్చు, వాళ్ళు షాపింగ్ కాంప్లెక్స్లు కావచ్చు, పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కొన్ని చోట్ల ఈ ప్రవాహం పదకొండు మీటర్ల లోతు కంటే ఎత్తైనటువంటి నీరు ప్రవహించిందని స్థానికులు చెప్తున్నారు. రోడ్లపై భారీగా వరద నీరు వస్తుంది. షాపింగ్ మాల్స్ షాపింగ్ మాల్స్ మునిగిపోయినట్టు పరిస్థితుంది. ఎస్కలేటర్లు జలపాతాలుగా మారిన పరిస్థితి ఉందంటే ఎక్కడ దారుణమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ స్థానికంగా వరదలు వచ్చినటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలు భయం గుప్పిట్లో గడుపుతున్నారు. ఈ రాత్రి గడిస్తే చాలు, ఈ ఇంకా నాలుగైదు గంటలు గడిస్తే చాలు, ఇంకా వర్షం పడకపోతే చాలు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు. మమ్మల్ని కాపాడండి, రెస్క్యూ బృందాలు మా ఇళ్ళ వైపు రండి, మా అపార్ట్మెంట్ల వైపు రండి, మమ్మల్ని కాపాడండి అంటూ వాళ్ళు మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాజా విజువల్స్, నిన్నటి విజువల్స్, రాత్రి జరిగినటువంటి భయానక దృశ్యానికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. కొండ చర్యలు విరిగిపట్టడం వల్ల ఎక్స్ప్రెస్ వేపై ఉన్నటువంటి ప్రధాన వంతెన హౌజీ హే గ్రాండ్ బ్రిడ్జ్ పూర్తిగా కూలిపోయింది. వాహనాలు వస్తున్న సమయంలోనే బ్రిడ్జ్ పడిపోవడంతో భారీగా ప్రాణ నష్టం జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రమాదం సంభవించిన సమయంలో ఓ ట్రక్, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, ఓ ట్రక్ సగభాగం, బ్రిడ్జ్ మరో సగభాగం కూడా గాల్లో ఉండిపోయినటువంటి దృశ్యం దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. వరదలకు వందలాది కార్లు కూడా కొట్టుకుపోతా ఉన్నాయి. నదీ తీర నగరాలైన కాంగ్జియాంగ్, రోంగ్జియాంగ్లకు పెను ముప్పు ఉండటంతో ఆ రెండు నగరాల్లో ఉండే లక్షలాది మంది సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలని అధికారులు సూచిస్తున్నారు. విజువల్స్ ఒక్కసారి ఇక్కడ మనం చూస్తే, అబ్జర్వ్ చేస్తే కనుక ఆ బ్రిడ్జి కూలిపోవటంతో సగం గాల్లో ఉంది. కిందకు చూస్తే అతిపెద్ద లోయ కనిపిస్తోంది. ఆ లారీ డ్రైవర్ కూడా మనకు కనిపిస్తా ఉన్నాడు. పూర్తిగా ఇంకొక సగభాగం బ్రిడ్జి మొదట్లో అట్లా వేలాడుతూ కనిపిస్తుంది. ఒక ఒళ్ళు గగురు పొడిచేటువంటి దృశ్యం అక్కడ చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. ఆ లారీ కనుక ఆ బ్రిడ్జి మధ్యలోకి వెళ్ళిన తర్వాత కూలిపోయి ఉంటే ఆ లారీ డ్రైవరు లారీ పూర్తిగా ఆ లోయలో పడిపోయి చనిపోయేటువంటి పరిస్థితి ఉండేది. కానీ అతని అదృష్టవశాత్తు కొన భాగంలో ఉండగానే, బ్రిడ్జి మొదట్లోనే ఉండగానే కుప్పకూలింది. అతను వేలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత రెస్క్యూ చేసి అతన్ని కాపాడినట్టుగా సమాచారం అయితే వస్తుంది. ఇక్కడ మనం దృశ్యాలు చూడొచ్చు ఏ విధంగా China వరద గుప్పిట్లో చిక్కుకుందో. China లో ఉన్నటువంటి వేలాదిగా ప్రజలందరూ కూడా నిరాశ్రులైపోయారు. వేలాదిగా ప్రజలు కొంతమంది అయితే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కోసం తీవ్రంగా గాలింపు చేస్తూ ఉంది రెస్క్యూ బృందం. మనం చూడొచ్చు అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ బృందాలు ఏ విధంగా ఆపరేషన్ చేసి పూర్తిగా అక్కడ వృద్ధులు చిక్కుకుపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇళ్ల లోపల ఫస్ట్ ఫ్లోర్ పూర్తిగా మునిగిపోయి, షాపింగ్ కాంప్లెక్స్లు పూర్తిగా మునిగిపోయి, నగరాలు నగరాలు అక్కడ China లో ఏ విధంగా అతలాకుతలమైపోయాయో, ప్రజలు ఎంత నరక యాతన అనుభవిస్తున్నారో China లో చాలా స్పష్టంగా ఇక్కడ మనం చూడొచ్చు. కార్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో కూడా మనం చూడొచ్చు. దులియా నది అక్కడ పూర్తిగా ఉప్పొంగి ప్రవహించడంతో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నగరాలు పూర్తిగా కూడా వరద గుప్పిట్లో చిక్కుకొని అతలాకుతలమైపోయి అస్తవ్యస్తమైపోయినటువంటి పరిస్థితి ఉంది. వేలాదిగా నిరాశ్రులయ్యారు. కాలు తీసి కాలు బయట పెట్టలేని పరిస్థితి ఉంది. రెస్క్యూ బృందాలు ఆ ప్రాంతాల్లోకి వెళ్ళాలంటే పెద్ద పెద్ద బోట్ల సాయంతో నగరం నడిబొడ్డుకు వస్తున్నారంటే ఎంత దారుణమైనటువంటి భయానకమైనటువంటి సిచ్యువేషన్ China లో ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సుమారు లక్ష మందికి పైగా అక్కడ ప్రజలు నిరాశ్రులైపోయారు. పూర్తిగా ఈ వరదలకు ప్రభావానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా సురక్షితంగా బయట ప్రాంతాలకు వెళ్ళిపోండి, అక్కడ ఉండొద్దు, ఇంకా వరద పెరిగే అవకాశం కనిపిస్తుంది, ఇంకా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిస్తే ప్రజలు బయటకు రాలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వరద ప్రవాహం అంతకంతకు పెరిగితే సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ ఈ విధంగా మునిగిపోయే పరిస్థితి ఉంటే వాళ్ళు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్ జారీ చేస్తూ ఉన్నారు. మీరు మీ సమాచారం రెస్క్యూ బృందాలకు అందించండి, మీరు ఎక్కడైతే చిక్కుకుపోయారో ఆ సమాచారం అందించండి, వెంటనే రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకుని మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాయని అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. China లో తాజాగా జరిగినటువంటి ఈ వరద ఉధృతికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. వరద ప్రవాహంతో చాలా ప్రాంతాలు కూడా అతలాకుతలమైపోయి ఒక భయానకమైన వాతావరణం కనిపిస్తోంది. అక్కడ విజువల్స్లో ఒక ఇల్లు పూర్తిగా వరద గుప్పిట్లో ఏ విధంగా చిక్కుకుందో మనం చూడొచ్చు. అక్కడ ఉన్నవాళ్ళు వరద నీటిని బయటకు పంపించలేని పరిస్థితి, ఎందుకంటే బయట కూడా విపరీతంగా వరద ఉప్పొంగి ప్రవహిస్తోంది. చాలామంది కూడా సురక్షిత ప్రాంతాలకు అక్కడ అధికారులు రెస్క్యూ చేసి మరీ తీసుకెళ్తా ఉన్నారు. China మీద ప్రకృతి పగబట్టిందా, China ను భారీ వర్షాలు ఈ ముంచెత్తుతున్న పరిస్థితి చూస్తే, ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి ఈ కుండపోత వర్షాలు చూస్తే నిజంగానే ప్రకృతి అక్కడ పగబట్టింది అనిపిస్తోంది. నదుల్లో ప్రవాహం రోజు రోజుకు పెరుగుతుంది. ఎందుకంటే ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. చాలా ప్రాంతాలు కూడా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. ముఖ్యంగా గుయిజా ప్రావిన్స్లో వరద నీటిలో చిక్కుకుపోయింది. అక్కడ ఇళ్లు కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు పూర్తిగా నీటిలో తేలియాడుతున్నాయి. బ్రిడ్జ్లు, రోడ్లు అన్నీ కొట్టుకుపోయినాయి. కార్లు కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. పదకొండు మీటర్ల ఎత్తులో నీరు ప్రవహించిందని అక్కడి స్థానికులు చెప్తా ఉన్నారు. రోడ్ల మీద భారీగా వరద నీరు రావడంతో షాపింగ్ మాల్స్లో కావచ్చు, ఇళ్లలో కావచ్చు జలపాతాన్ని తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొండ చర్యలు విరిగిపట్టడం వల్ల ఒక వంతెన కూలిపోయింది. ఈ వరద ప్రవాహానికి కొండ చర్యలన్నీ కూడా కొట్టుకుపోతున్న పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చి ఆ బ్రిడ్జిల మీద పట్టడం వల్ల బ్రిడ్జి ఒక్కసారిగా కూలిపోయింది. ఆ బ్రిడ్జి మీద వెళ్తున్నటువంటి లారీ అక్కడ ఇంకా లోయలో పడిపోకుండా బతికి బట్ట కట్టినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా హౌజీ హే గ్రాండ్ బ్రిడ్జి ఒక్కసారిగా కూలిపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. వాహనాలు వస్తున్న సమయంలో బ్రిడ్జ్లు కూలిపోతూ ఉన్నాయి, ప్రాణ నష్టం సంభవిస్తూ ఉంది. ప్రమాదం సంభవించినటువంటి ప్రాంతాల్లో రెస్క్యూ జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ రెస్క్యూ బృందాలు పూర్తిగా అలర్ట్ అయిపోయి వరద గుప్పిట్లో చిక్కుకున్నటువంటి ఆ నగరాల్లో రెస్క్యూ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. రెస్క్యూకి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒక పక్క వరద గుప్పిట్లో చిక్కుకున్న ప్రాంతాల్ని మనం చూస్తున్నాం. కార్లు ఏ విధంగా కొట్టుకుపోయాయో చూస్తున్నాం. ఒక్కసారి మళ్ళొకసారి మనం ఆ విజువల్స్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం పూర్తిగా.